ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మన దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే మన స్నేహితులు కావచ్చు, అనుకోకుండా చనిపోయినప్పుడు సాధారణంగా మనం వెళ్తూ ఉంటాం.
హ్మ్.
మన సానుభూతిని తెలపడానికి మన దగ్గర వాళ్ళు కాబట్టి సాధారణంగా వెళ్ళి చూసొస్తూ ఉంటాం.
అవును. అవును.
అయితే చాలామంది ఈ విషయాల్లో చేస్తున్న తప్పులేంటి, వెళ్ళి వచ్చిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి చావు దగ్గర నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత?
హ్మ్. అవును. మంచి విషయాలు. ఎందుకంటే పది మంది ఆహ్, బాగుండాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి సందేహాలు తెలియజేయడం మంచిది. అయితే మీరన్నట్టుగా బంధువులు కావచ్చు, లేదంటే దాయాదులు అయ్యి ఉండొచ్చు, లేదంటే ఈ పింటి వాళ్ళు అంటారు కావచ్చు, అత్తవారింటి వారు అంటారు, ఈ పింటి వాళ్ళు. అలాగే వీళ్ళే కాకుండా చుట్టుపక్కల ఇరుగు పొరుగు కావచ్చు, లేదంటే స్నేహితులు కావచ్చు. వాళ్ళు చనిపోయి మరణించి ఉంటే విషయం ఏంటంటే అవతల వాళ్ళు ఏ విధంగా మరణించారు మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి. అంటే సహజ సహజ మరణమా అంటే వాళ్ళ టైం అయిపోయి ఆయుష్ తీరి వాళ్ళ వయసు అంతా పండిపోయింది కాబట్టి అది వాళ్ళు ఆయుష్ తీరి మరణించారా, లేదంటే మధ్యలోనే వివాహం కాకుండా మరణించారా, వివాహం అయిన తర్వాత మరణించారా, ఏ విధంగా మరణించారు.
ఓకే.
రెండోది వచ్చేసి వాళ్ళు ప్రమాదవశాత్తు మరణించారా, లేదంటే ఏదైనా అగ్ని ఫైర్ వల్ల అంటే కాలి మరణించారా, నీటి వల్ల మరణించారా, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క సందేహం.
ఓకే.
ఓకే, మరణం ఏదైనా ఒకటే కదా, ఇవన్నిటితో ఏం పని అనుకుంటే పక్కన పెట్టేస్తే మనం వెళ్ళాము, చూసి వస్తాం. అయితే అవతల వాళ్ళు మరణించిన వాళ్ళు అమావాస్య రోజు చనిపోయారు.
ఓకే.
అమావాస్య రోజు చనిపోయారు అనుకోండి, ఒకటి. అయితే అమావాస్య తిథి ఒకటే మనం ఇక్కడ ఇంపార్టెంట్గా చూడకూడదు. అయితే అమావాస్య తిథి అనేది చాలా తిథిలో చాలా డేంజర్. తర్వాత షష్ఠి, చతుర్దశి ఇవి చాలా ప్రధానమైన దోషాలు. ఇంకా ద్వాదశి ఇవి కొన్ని చెప్తుంటారు. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే ఇంపార్టెంట్గా ప్రధానమైన దోషాలు ఏమన్నా ఉన్నాయి అంటే, అంటే ఎక్కువగా డేంజర్ అయింది షష్ఠి తిథి, అలాగే చతుర్దశి, అమావాస్య, ఇవి చాలా ప్రధానమైనటువంటి దోషాలు. తర్వాత సెకండ్ అంటే ద్వాదశి, చవితి, ఇవి కొంతవరకు అంతవరకు. ఇక్కడ అష్టమి, నవమి కూడా అంత ప్రధానమైనటువంటి కారణాలు కాదు.
ఓకే.
కాకపోతే సెకండ్లోనే ఇవి ఇందాక అష్టమి, నవమి, చవితి, అలాగే ద్వాదశి ఇవి కొంతవరకు ప్రభావితం ఉంటాయి సెకండ్ ఆప్షన్లో. అయితే ఇక్కడ వారంతో కూడుకొని ఉంటుంది ప్రధానం, వారంతో కూడుకొని ఉంటుంది. ఆదివారం షష్ఠ, లేదా ఆదివారం అమావాస్య, లేదా మంగళవారం అమావాస్యన, మంగళవారం షష్ఠ, మంగళవారం చతుర్దశ, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మూడోది శుక్రవారం,
ఓకే.
శుక్రవారం షష్ఠ, శుక్రవారం అమావాస్య, శుక్రవారం చతుర్దశ, ఇవి చాలా. లేదంటే మనం అష్టమి నవములు కూడా వీటికి చూసుకోవాలి. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ మూడవది చాలా ప్రధానమైన దోషాలు, అంటే వెరీ డేంజర్. అమావాస్య, చతుర్దశి, షష్ఠి తిథి, ఆదివారము, మంగళవారము, శుక్రవారాలు కలవకూడదు. కలిసి ఉన్న కలిసి ఉండి వాళ్ళు చనిపోయారనుకోండి, అది సహజ మరణమైన, ప్రమాదరీత్యా చనిపోయారు, అర్ధాంతరంగా చనిపోయారు అని కాకుండా వాళ్ళు ఆయుష్ తీరే వృద్ధులు, వృద్ధులు అంటే బాగా పండిపోయినటువంటి వాళ్ళే అనుకుందాం, తొంభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు అయిన వాళ్ళే అనుకుందాం.
ఓకే. ఓకే.
కానీ ఈ తిథులు ఉన్నాయి కదా, అమావాస్య, అలాగే వారము, ఆదివారము, లేదా శని శనివారము, లేదా శుక్రవారము, మంగళవారము ఉన్నాయనుకోండి, ఆ టైంలో చనిపోయారనుకోండి, అటువంటి వాళ్ళను మనం చూడ్డానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, ఎందుకంటే చివరి చూపు కదా, ఎవరైనా సరే వెళ్ళి తీరాలి. అదే బంధుత్వాలు ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు మనం వెళ్తే కదా, మనకి ఏదైనా సమస్య జరిగినప్పుడు వాళ్ళు మనకు వస్తారు, ఇది ప్రధానం. రెండోది, మనం వాళ్ళకు మనకు అనుబంధం ఉంది కాబట్టి చాలా ఏళ్ళ నుంచి వాళ్ళ చూస్తూ చూస్తూ ఒకసారి చనిపోయేటప్పటికి అయ్యో పాపం మనం వెళ్ళాలి, చూడాలి, చివరి చూపు హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్.
అవును.
శుభకార్యానికి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ ఒక మనిషి మరణించినప్పుడు చివరి చూపు చూడాలన్నమాట.
అవును. అవును.
అయితే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, అమావాస్య ఇవన్నీ ఉన్నప్పుడు మనం వెళ్ళామనుకోండి, చూసాము, కార్యక్రమాలంతా అయిపోయాయి. ఆ చూసిన తర్వాత మనము అయిపోయింది పూర్తిగా, అన్ని కార్యక్రమాలు అయిపోయాయి కదా. అయిపోయిన తర్వాత డైరెక్ట్గా అక్కడి నుంచి మనము మన ఇంటికి రాకూడదు. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే, అటువంటి చోటకి వెళ్ళిన వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటికి రాకూడదు.
ఓకే.
కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి అమావాస్య ఆదివారము, అమావాస్య మంగళవారము, లేదా ఆదివారం అమావాస్య ఇటువంటివి ఉంటే వెళ్ళి చూడడానికి వెళ్ళిన వాళ్ళు కూడా కార్యక్రమం అయిపోయిన తర్వాత నేరుగా పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి. ఏమిటి అది కూడా ఆ పుణ్యక్షేత్రం దగ్గర కోనేరన్నా ఉండాలి, లేదంటే నది అన్నా ఉండాలి, లేదా సముద్రం అన్నా ఉండాలి.
పుణ్యక్షేత్రం.
బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మామూలుగా పక్కన గుడి ఉంది, ఆ గుడిలో దర్శనం చేసుకొని పోతే బాగుంటుందంటే పొరపాటు. అక్కడ నదీ స్నానం కానీ, ప్రవహించేటువంటి నీరు నదీ స్నానం కానీ, లేదా సముద్ర స్నానం కానీ, ఈ రెండు కూడా కుదరని పక్షాన కోనేరు, మూడు ఆప్షన్. కోనేరు ఎందుకంటే అక్కడ దేవుడు కూడా స్నానం చేయిస్తారు కాబట్టి, ఉత్సవ విగ్రహాలు, భగవంతుడు కూడా స్నానం చేస్తుంటాడు కాబట్టి, సాక్షాత్ ఆ భగవంతుడే స్నానం చేస్తున్నటువంటి ఆ కోనేటి నీటిలో మనం స్నానం చేయడం వల్ల ఈ తిథి దోషము, వారదోషము, నక్షత్ర దోషము, లేదంటే చనిపోయినటువంటి సమయ దోషాలు, ఇవన్నీ కూడా ఆ ఆత్మ మనల్ని పట్టి పీడించే అవకాశం ఉంది.
ఓకే.
అయితే అక్కడికి వంద మంది వెళ్ళారనుకుందాం, వంద మందిని పీడిస్తుందంటే కాదు, అందులో ఎవరి టైం బాగలేదో వెళ్ళిన వాళ్ళల్లో, అర్థమైందా మీకు?
అర్థమైంది.
వంద మందిని పట్టి పీడిస్తుంది, వంద మందికి జరుగుతుందంటే పొరపాటు, జరగదు. అందులో ఎవరైతే ఆ వెళ్ళి చూడ్డానికి వెళ్ళారో వాళ్ళ టైం ఎవరైతే బాగలేరో వాళ్ళ ఆ టైం బాగలేదు కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేది చావు కీడు వీళ్ళకి కొడుతుంది, చావు కీడు వీళ్ళకి కొట్టేస్తుంది. ఆ కొట్టు ఏంద్రా అంటే మనం నేరుగా ఇంటికి వెళ్ళడం వల్ల ఇంటికి కూడా వెళ్ళలేం. చావుకు వెళ్ళి ఇంటికి వెళ్తూ వెళ్తూ కూడా మధ్యలోనే ప్రమాదం జరిగి కానీ ఏదో ఒక రీత్యా మరణించడం కానీ, లేదు ఇంటికి వెళ్ళామనుకో, ఆ వెళ్ళినాక మళ్ళీ వారానికో నెల తిరక్కతలే, మళ్ళీ నెల తిరక్కతలకే ఆ వెళ్ళి వచ్చిన వ్యక్తి అన్న చనిపోవడం కానీ, లేదా ఆ ఇంట్లో ఆ కుటుంబంలో వెళ్ళి వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబంలో ఎవరికన్నా ప్రాణ నష్టం జరిగే అవకాశం, లేదంటే సంవత్సరం ఏడాదిలోపు ఈ చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లోనే మళ్ళీ జరగచ్చు, రెండు మూడు కూడా జరగచ్చు.
Okay okay
మళ్ళీ
ఓకే
వెళ్ళి వచ్చిన వాళ్ళకన్నా ఆ కీడు కొట్టేయడం, దాన్ని చావు కీడు అంటారు. అందుకనేసి ఎవరైనా సరే ఇందులో నాకేమీ లేదులే నెగిటివ్ నేను పోకపోయినా పర్వాలేదు అనుకోకూడదు. వెళ్ళి వెళ్ళి నేరుగా ఇంటికి రాకుండా వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరగా అందుబాటులో చూసుకొనేసి ఆ ఆ కోనేట్లో స్నానం చేసుకొని ఆమెన గుడి గుడిలోకి వెళ్ళి గర్భగుడిలోకి ముందుగా నవగ్రహాలని సందర్శించుకొని దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసుకొని మళ్ళీ మరలా కాళ్ళు కడుక్కొని అక్కడ ఎక్కడైతే మూల విరాట్ మూల విగ్రహం ఉందో అక్కడ గర్భాలయంకి వెళ్ళి అక్కడ కూడా ప్రదక్షిణ చేసుకొని దీపారాధన చేసి ప్రదక్షిణ చేసుకొని ఆ హారతిని స్వామివారికి హారతి ఇచ్చింది, హారతి దర్శనం చేసుకొని తీర్థాన్ని స్వీకరించి అక్కడ ప్రసాదం కూడా ఉంటే వీలైతే ప్రసాదాన్ని కూడా స్వీకరించి అక్కడ ఆల్రెడీ రాత్రి నిద్ర చేసుకొని ఆ రోజు ముందు ముందు రోజు రాత్రి నిద్ర చేసుకొని ఇలా చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్తే వీళ్ళకి మళ్ళీ పాజిటివ్ ఉంటుంది.
okay
positive అంటే వీళ్ళ కుటుంబానికి ఎటువంటి నష్టము జరగదు. ఆ చావు కీడు అనేది అక్కడితోనే వెళ్ళిపోతుంది.
ఓకే
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే మనము ప్రాంతాల వారీగా ఆ ప్రాంతాల వారీగా ఉండేవాళ్ళు అక్కడ ఉన్నటువంటి స్వాములు, స్వామీజీలు, గురువులు వాళ్ళు తెలిసి తెలియక కొంతమంది కొంతమంది పర్ఫెక్ట్గా తెలిసి చెప్పేవాళ్ళు ఉంటారు.
అవును.
కొంతమందికి తెలిసి తెలియక లేదంటే అంత ఎందుకు లైట్ తీసుకోవడం ఎన్ని అనే కొంతమంది, లేదా వాళ్ళకు తెలిసిన వాళ్ళకు అవగాహన ఉన్న దాన్ని బట్టి అందరికీ చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇదే మా ఆచారం అని చెప్పేసి అలాగా నడుచుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రపంచవ్యాప్తంగా ఎవరికైనా కూడా కీడే. ఎవరికైనా ఇక్కడ మా ప్రాంతంలో లేదండి అనేది ఏమీ లేదు, ప్రపంచంలో ఎవరికైనా కూడా.
కీడు. ఓకే.
ఎందుకంటే ఈ వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా బాగుండాలి అంటే కంపల్సరిగా ఆ చావుకు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఇందాక చెప్పినట్టుగా కోనేరున్న దేవాలయం లేదు, కోనేరు లేదు అనుకుందాం, ఒక నది, నది అంటే ఏరు, నది.
ఎస్.
ఇప్పుడు మనకు అందుబాటులో శ్రీశైలం అనుకుందాం, కృష్ణా నది, శ్రీశైలం, ఇటువంటి ఎక్కడైనా ప్రవహించే నదుల దగ్గర ఉన్నటువంటి గుడి ఏదైనా పర్వాలేదు, అది చిన్న గుడి అయినా పర్వాలేదు, లేదంటే మహాపుణ్యక్షేత్రం అని ఏమి లేదు.
అవును. ఓకే.
నది దగ్గర ఉన్న చోట చిన్న గుడి అయినా పర్వాలేదు, అది ఏ గుడి అయినా పర్వాలేదు, ఫలానా స్వామి ఉండాలని ఏమి లేదు. నదీ తీరాన ఆంజనేయ స్వామి ఉన్నాడు అనుకో, ఇంకా తిరుగులేదు. లేదు శివాలయం ఉందనుకోండి, అది తిరుగులేదు. లేదు అమ్మవారి ఆలయము, గణపతి ఆలయము, సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, లేదంటే నరసింహస్వామి ఆలయము, లేదా వీరభద్ర స్వామి ఆలయాలు, కాలభైరవ స్వామి ఆలయం, ఇట్లా ఉంటాయి కదా, ఏ అయినా పర్వాలేదు. అక్కడ నిద్ర చేస్తే వాళ్లకు వెయ్యి ఏనుగుల బలం ఏర్పడుతుంది. అంటే వాళ్ళల్లో ఉన్న నెగిటివ్ కూడా, దరిద్రం కూడా పోతుంది. దాంతోపాటు ఈ చావు కీడు కూడా కొట్టుకుపోతుంది. ఆ పారే నీళ్ళలో, ప్రవహించే నీళ్ళలో స్నానం చేయడం వల్ల మన దరిద్రం అంతా కూడా మన పదివేల నెగిటివ్లు కూడా కొట్టుకొని పోవాల్సిందే, అలా వెళ్ళిపోతాయి.
ఓకే.
మనం ఆ తర్వాత ఇంటికి వెళ్ళామంటే మన ఇల్లు సుభిక్షంగా ఉంటుంది, మనకి ఏ నష్టాలు జరగవు. మనకు కానీ, అలాగే భార్యా పిల్లలకు కానీ, అమ్మ నాన్నలకు కానీ, కుటుంబంలో ఎంతమంది అవుతున్నారు కుటుంబ సభ్యులు ఎవ్వరికి ఎటువంటి చిన్న సమస్య కూడా ఉండదు.
ఎస్. ఓకే.
అలా కాకుండా అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోయారనుకోండి,
కీడులే అన్నీ.
హండ్రెడ్ పర్సెంట్ ఆ వెళ్ళి వచ్చిన తర్వాత అది కూడా ఇవే అమావాస్య ఆదివారం, అమావాస్య మంగళవారం ఇవి ఉండాలి, మళ్ళీ షష్ఠి ఇవి ఉండాలి. అటువంటి అప్పుడు చనిపోయిన వాళ్ళు మనం దర్శ వాళ్ళ పోయి చూసి పలకరించి నేరుగా ఇంటికి వచ్చేసాం అనుకోండి, మళ్ళీ మన ఇంట్లో వెంటనే అయినా జరగచ్చు, లేదంటే ఏడాది లోపు ఎప్పుడైనా జరగచ్చు. ఒకవేళ ప్రాణ నష్టం లేదనుకోండి, ఆర్థిక నష్టాలన్నా జరగచ్చు, ఆరోగ్య నష్టాలన్నా జరగచ్చు. ఈ రెండు ఇంపార్టెంట్ అన్నా జరుగుతాయి. ప్రాణ నష్టం జరగలేదంటే మన అందరూ మైండ్, మన కుటుంబ సభ్యులు అందరూ కూడా మంచి ఆయుష్వంతులు కాబట్టి ప్రాణ నష్టం జరగకపోవచ్చు. కానీ ఆర్థిక నష్టం, ఆరోగ్య నష్టం ఇవి తీవ్రమైనటువంటి సమస్యలు. లేదా మన ఇల్లు నెగిటివ్ అయిపోతుంది, అంటే అష్ట కష్టాలు, ఏమిటి దరిద్రంతో కొట్టుమిట్టాడడం, ఇల్లు మంచి ఇల్లు కూడా ఇదే అయిపోతుంది ఒకటి.
అవును.
తర్వాత అక్కడ మంగళవారం అమావాస్య, ఆదివారం అమావాస్య జరి సమయాల్లో చనిపోయిన వ్యక్తి వాళ్ళ కుటుంబం కార్యక్రమం ఎవరైతే చేశారో కొడుకు, పెద్ద కొడుకు లేదంటే చిన్నవాడు, లేదా ఆ మరణించిన వ్యక్తి యొక్క తల్లి అనుకో, అంటే తల్లియే కాదు, ఆ కొడుకు అయితే తన అమ్మ అమ్మగారు లేదా భార్య, వీళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కార్యక్రమం అనేది పదకొండు రోజులు అయిపోతుంది కదా. దశ దిన దశ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వాళ్ళు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ స్నానం చేసుకొని నిద్ర చేసి, స్నానం చేసుకొని పోయి నిద్ర చేసి, మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ స్నానం చేసుకొని దర్శనం చేసుకొని, ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ముఖ్యమైనటువంటి కుటుంబం వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందుగా వాళ్ళ తల్లి అంటే ఆ అమ్మాయి అయిందనుకోండి, వాళ్ళ అమ్మగారి ఇలా ముఖ్యమైన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అడుగుపెట్టి మొదటిసారిగా అడుగుపెట్టి వచ్చేసేయాలి.
అవును.
కొంతమంది ఏం చేస్తారంటే వెళ్ళగానే అక్కడ నిద్ర కూడా చేస్తారు. అర్థమైందా?
అర్థమైంది.
హండ్రెడ్ పర్సెంట్ తొలిసారిగా ఎవరింట్లో నిద్ర చేయకూడదు. ఎందుకు అంటే అక్కడ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి దీప దీపారాధన చేస్తే దీపాన్ని చూసి ఆ తర్వాత వీళ్ళు స్వీట్ స్వీట్ అంటే అది పాయసం కావచ్చు, లేదంటే బెల్లం కావచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే బెల్లం ముక్క వాళ్ళ, లేదా పాలో టీయో కాఫీయో అవి తీసుకోవాలి.
అవును.
ఆ బెల్లం ముక్కని తీపి చేసుకోవాలి. ఆ వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టి ఆ తర్వాత వచ్చేసేయాలి, నిద్ర చేయకూడదు. ఏకంగా ఏం చేస్తారంటే కొన్ని కొంతమంది ఇంత దూరం వచ్చి నిద్ర చేయకుండా మళ్ళీ మళ్ళీ రావాలన్నట్టుగా ఒకేసారి నిద్ర చేసేసి బట్టలు పెట్టి పంపిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఏమంటే ఇది మా ప్రాంతంలో ఇంతే అంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఆ వ్యక్తి వాళ్ళ ఇంట్లో కీడు జరిగి ఉన్నది అంటే చనిపోయిన కానీ మైల్లో ఉన్నారు కాబట్టి, అది కూడా వాళ్ళు చనిపోయినటువంటి టైం చాలా బాగలేదు కాబట్టి అటువంటి వాళ్ళు నేరుగా వచ్చి వీళ్ళింట్లో నిద్ర చేస్తే వీళ్ళింటికి కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకనేసి నష్టం జరగకుండా ఉండాలంటే వచ్చి అడుగు పెట్టి బెల్లం ముక్క తిని ఏదన్నా మంచినీళ్ళు కాఫీయో పాలో టీయో తీసుకుని వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే అడుగు పెట్టి వచ్చారు కాబట్టి ఇంకా తర్వాత ఎప్పుడైనా వెళ్ళి మంచి రోజు చూసుకొని సంవత్సరం లోపు ఎప్పుడైనా కూడా వెళ్ళి నిద్ర చేసి అప్పుడు వాళ్ళ దగ్గర బట్టలు పెట్టించుకొని రావాలి.
అవును.
అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఆ ఆ నెలలోనే నిద్ర చేయకూడదు. అర్థమైందా మీకు?
అర్థమైంది.
మనం దశ దినాలు అన్నాం కదా, వాళ్ళకు ఎక్కువగా మైలు ఆ మాసం వరకు ఉంటుంది, ఒక మాసం. ఆ మాసంలో నిద్ర చేయకూడదు. ఆ తర్వాత మూడో నెల అడుగు పెట్టి రావచ్చు అంతే. మూడో నెల, ఐదో నెల, అలాగే ఏడో నెల, తొమ్మిదో నెల లేదా సంవత్సరం లోపు ఈ సంఖ్య ఈ మాసాలలో వెళ్ళి నిద్ర చేసి బట్టలు పెట్టుకొని రావాలి. ఇది రీజన్ హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
అలా కాకుండా అక్కడ చెప్పే వాళ్ళని బట్టి ఆ ప్రాంతంలో ఆచారంగా మారిపోయింది.
అవును.
ఇది రీజన్ అంటూ హండ్రెడ్ పర్సెంట్ ఇదే. మనము ఒకేసారి వెళ్ళి నిద్ర చేసి రావడం అనేది ఏంటంటే వీళ్ళు అత్యంత కుటుంబము విషాదంలో ఉంది. రెండోది ఆ వాళ్ళ ఆ కుటుంబంలో ఆదివారము అమావాస్య లేదంటే ఆదివారం షష్ఠి ఇటువంటి తిథుల్లో చనిపోయిన వాళ్ళు మాసం లోపల ఎక్కడ నిద్ర చేసినా అవతల వాళ్ళకి కలిసి రాదు, అవతల వాళ్ళకి.
క్యాన్సర్.
ఆ తర్వాత ఈ మా ఆచారం అని పట్టించుకుంటారు. తర్వాత వాళ్ళు వచ్చి నిద్ర చేసిపోయిన తర్వాత వాళ్ళ నెగిటివ్, వాళ్ళ కష్టాలన్నీ కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మనిషి ఒక పక్కన స్నానం చేయకుండా ఉంటే ఆ మనిషి దగ్గర నుంచి దుర్వాసన వస్తుంది. మనం ఏమంటాము, ఆ స్మెల్ వస్తుంది, స్నానం చేసావా అని అడుగుతాం.
అవును
అడిగేవాడు కొంతమంది అయితే అడగరు, వాడే దూరం వెళ్ళిపోతాడు, పక్కకి వెళ్ళిపోతాడు. ఆ వాసన మన పక్కన ఉంటేనే ఆ వాసన వచ్చింది. ఏకంగా మన ఇంట్లో వచ్చి నిద్ర చేస్తే, ఒక వ్యక్తి రెండు మూడు రోజులు స్నానం చేయలేదు, లేదంటే స్నానం చేసినా తను బట్టలు రెండు మూడు రోజులు అయ్యే వాడాడు, చెమట పట్టుండి ఆ వాసన వస్తూ ఉంటాయి. మన పక్కన ఉండడం వల్ల తన నుంచి మనకు చెమట వాసన కావచ్చు, లేదంటే తన నుంచి దుర్వాసన వచ్చింది.
అవును
దుర్వాసన వచ్చినప్పుడు మనము అసహించుకుంటున్నాం. అక్కడ కొద్దిసేపటికే ఆ చెమట గాలి వాసన లేకపోతే ఏదన్నా మనకు దుర్వాసన వచ్చినప్పుడు మనం అసహించుకున్నామే, మనకు నెల వెళ్ళిపోక తలకే, మాసం వెళ్ళిపోక తలకే వాళ్ళు ఆ నెగిటివ్ పర్సన్స్ మన ఇంట్లో వచ్చి నిద్ర చేస్తే అది ఎంత పెద్ద ఆ ఇల్లు దుర్వాసన.
అవును అవును.
అంటే దుర్వాసన అంటే చీకటి, కష్టాలు, నష్టాలు, ఆరోగ్య నష్టాలు కావచ్చు, ఆర్థిక నష్టాలు కావచ్చు, కుటుంబంలో ఒకరికి పోతే ఒకరికి బాగలేకుండా ఉండొచ్చు, లేదా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు పాపం, అర్థమైందా?
ఎస్.
చిన్న పిల్లలు ఉంటారు, మరీ డేంజర్. చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఆ చిన్న పిల్లలకు నిద్ర రాకపోవడము, ఉలిక్కి పడ్డము, ఏడ్చడము, భయపడ్డము, తరచు వాళ్ళు పాలు తాగిన అవి అరక్కపోవడము, ఒకటేమైనా వామిటింగ్ చేసుకోవడము, జీర్ణం కాకపోవడము, ఇలాంటి పెద్ద పెద్ద అంటే మానసికమైనటువంటి నిద్ర లేని రోజులు తల్లిదండ్రులకి ఉంటాయి చిన్న పిల్లలు ఉన్న చోట.
ఓకే.
అస్సలు చిన్న పిల్లలు పసిబిడ్డలు ఉంటారు కదా, అటువంటి వాళ్ళ ఇంటికి వచ్చి నిద్ర చేయకూడదు. ఇవన్నీ తెలుసా తెలీదా అనేది పక్కన పెట్టేస్తే మనం బాగుండడానికి మనం ఆచరించాల్సిన నియమాన్ని, మనం పాటించాల్సిన పద్ధతిని, ఆచరించాల్సినటువంటి సక్రమమైనటువంటి మార్గాన్ని మనం ఆచరించాలి.
ఎస్.
అవతల వాళ్ళది ఏం పోయింది, వాళ్ళు వస్తారు, నిద్ర చేసిపోతారు, బట్టలు పెట్టమంటే పెట్ట పెట్టాలి కాబట్టి పెడతారు.
అవును
వీళ్ళు వీళ్ళు ఎట్టపోతే వాళ్ళకేముంది అంటే కావాలని కాదు, వాళ్ళకి తెలియదు.
అవును అవును
వీళ్ళు ఏమైపోతే వాళ్ళకేంటి? ఇది చెప్పేవాడే లోపాలు.
అవును.
అక్కడ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెప్పే అవగాహన లేక తెలిసి తెలియక చెప్పడము, వాటిని వీళ్ళు ఎప్పటి నుంచో ఆచరించడం, ఎప్పటి నుంచో అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా ఆచరించడము, ఇదే కదా మన ఆచారము అని వీళ్ళు అనుకోవడము, ఇదంతా కూడా తెలిసి తెలియక జీవితాన్ని సాగించడమే తప్ప, నష్టపోవడము, కష్టపడడమే తప్ప
సరిగ్గా అవగాహన లేక. అవును.
ఏమీ లేదు. అటువంటి వాళ్ళు వచ్చి నిద్ర చేసిపోతే ఈ నిద్ర చేసిన ఇంటి వాళ్ళకి కష్టాలు, నష్టాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో పిల్లలకి వాళ్ళకి వెళ్ళకి సమస్య.
ఎస్. ఓకే.
ఇంకా చెప్పాలంటే వివాహం అయ్యేటువంటి అబ్బాయి ఉన్న, అంటే వివాహ వయసు వచ్చినటువంటి పిల్ల వాళ్ళకు కూడా వివాహాలు ఆలస్యం జరగడాలు ఇంకా అధికం.
పెళ్లి దగ్గరికి వచ్చాను. ఓకే.
ఇవన్నీ చెప్పుకునేటి కాదులేండి. ఎక్కువ చెప్పినా కూడా సోదిగా ఉంటుంది, ఎక్కువ చెప్పినా సోదిగా ఉంటుంది, చెప్పకపోతే తెలియదు, చెప్పకపోతే తెలియదు, ఎక్కువ చెప్తే సోదైపోతుంది.
అవును. తెలియదు. ఓకే.
కాబట్టి ఏది ఏమైనా అందరూ బాగుండాలి అన్నదే మనం చెప్పిన ప్రతి మాట కూడా. వాళ్ళు సుఖంగా, సుభిక్షంగా, సౌఖ్యంగా, సంతోషంగా, ఆనందంగా వాళ్ళ కుటుంబం వాళ్ళు సర్వ సుఖాలతో జీవించాలన్నదే మనం ఇచ్చినటువంటి సలహా.
ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. సాధారణంగా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటారు.
అవును,
ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి చాలా వరకు తెలియదు. సో ఒక మన మీ వీడియో ద్వారా మంచి మెసేజ్ అయితే వాళ్ళకి అందించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.